Avira Women's Day special offer fifty percent off on I U I I V F valid till thirty first March.
So
కానీ బత్తుల గారు ఇంత నిజాయితీగా ఉంటే రాజకీయాల్లో రాణిస్తారంటారా?
మేడం, ఈవేళ నేను ఈ పార్టీలో జాయిన్ అయ్యేటప్పుడు నాకు రాజకీయం గురించి తెలియదు.
తెలియదు.
కానీ నా నిజాయితీ, నేను చేస్తున్న మంచి పనులే ఇంత ప్రజాదరణ వచ్చి Pawan Kalyan గారు మొట్టమొదటి సీటు అనౌన్స్ చేసే స్థాయికి రాష్ట్రంలో నేను వచ్చాను అని అంటే నిజమైన రాజకీయం
పొత్తు పొత్తుల విషయాన్ని కూడా విస్మరించి మరీ అనౌన్స్ చేశారు మీది.
అంటే ఆయనకి. కానీ ఇప్పుడు జన సైనికులు ఉన్నారు మేడం. నేను వచ్చేసరికి ఇరవై రెండు వేల ఓట్ బ్యాంక్ ఉండేది, ఇప్పుడు అరవై వేలు అయింది. అది ముప్పై ఎనిమిది వేల మంది నన్ను నమ్మి నేను ఇన్ఛార్జ్ కాకుండా ఒక జన సైనికుడిగా ఉన్నప్పటి నుంచి మొదలుపెట్టి జాయినింగ్లు నా వెనకాల జాయిన్ అయిపోయారు జనాలు.
ఓహో,
ముప్పై ఎనిమిది వేల మందిని నేను జాయిన్ చేయగలిగాను పార్టీలో. ఆ రోజు కేవలం ఇన్ఛార్జి కూడా కాదు, నేను నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ కాదు, నాకు ఎలాంటి పదవులు లేవు, కేవలం ఒక జన సైనికుడిని.
ఒక సైనికుడు అంతే.
తోటి సైనికుడి దగ్గర ముప్పై ఎనిమిది వేల మంది జనాలు జాయిన్ అయ్యారంటే ఒక్కసారి జనాలు ఎలా ప్రేమించారో చూడండి. అదేవిధంగా క్రియాశీలక సభ్యత్వాల్లో రాష్ట్రంలో నెంబర్ వన్ నేను. ఇరవై ఏడు వేల మందిని క్రియాశీలక సభ్యత్వాలు అసలు ఎవ్వరూ కూడా ఎక్కడ చేయలేరు.
అదే చాలా యాక్టివ్గా ఉంటారని అన్నారు జనాలు.
దానికి తోడు నా శ్రీమతి కూడా చాలా యాక్టివ్. ఆవిడకి పెళ్ళైన దగ్గర నుంచి ఇరవై ఐదేళ్ళు బయటికి రాలేదు ఎప్పుడు. గుళ్ళో పూజ చేస్తుంది, ఇంట్లో వంట చేస్తుంది, రెండే ఆవిడ పనులు, మూడో పని లేదు ఆవిడకి. అలాంటిది ఎప్పుడైతే పార్టీలో జాయిన్ అయ్యామో ఒక్కరోజు వంట చేయలేదు, ఒకరోజు పూజ చేయలేదు ఆవిడ. ఒకటే పని ఆవిడ పని అంతా ఇంకా ప్రజల్లో ఉండడమే. ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ కష్టాలు ఏమున్నాయి, హాస్పిటల్లో ఉన్న పేషెంట్ల కష్టాలు ఏమున్నాయి, నియోజకవర్గంలో ఉన్న వాళ్ళకి కష్టాలు ఏమున్నాయి, అవసరమైతే వాళ్ళకు బియ్యం ప్యాకెట్ ఒక ఐదు వేలు పదివేలు డబ్బులు ఇచ్చి వాళ్ళకి సాయం చేయడం, అవసరమైతే వీళ్ళకి ఏదైనా ఇమీడియట్గా వైద్యం చేయించాలంటే బాగా పేదవాళ్ళు అయితే దగ్గరుండి వైద్యం చేయించడం, ఎవరింట్లోనే మనుషులు చనిపోతే వాళ్ళ జీవనాధారం లేక ఇబ్బందులు పడుతుంటే ఓ యాభై వేలు లక్ష రూపాయలు ఇచ్చి సాయం చేసి కూడా ఆవిడ సొంత ఆస్తిని అంతా కూడా ఆవిడ బాగా ఖర్చు పెట్టేసుకుంది. ఆవిడ తిరుగుతుంది. మా అమ్మాయిలు కూడా, మా అమ్మాయి ఒక అమ్మాయి డిగ్రీ చదువుతుంది, కాలేజీకి వెళ్ళడం మానేసి శుభ్రం ప్రజల్లో తిరగడం మొదలుపెట్టింది.
ఓ
ఇంకొక అమ్మాయికి మ్యారేజ్ చేసాం, అత్తారింటికి వెళ్తాం మానేసి ఆ అమ్మాయి ఓ పక్కన తిరుగుతుంది. మా అల్లుడు మంచి స్థితిమంతుడు, ఒకడే కొడుకు ఆయనకి, వాళ్ళ ఫాదర్ని ఎదిరించి ఆయన కూడా తిరుగుతున్నారు.
<laughs>
ప్రజలకు సేవ చేయడం ఒకటే. ఒక చిన్న పల్లెటూరులో ఒక బాగా పూర్వం వ్యవసాయం చేయాలంటే తల్లి తండ్రి పిల్లలు అందరూ వెళ్ళి వ్యవసాయం పని చేసుకునేవారు, వాళ్ళు అన్ని పనులు వాళ్ళే చేసేసుకునేవారు. ఆ విధంగా ఆ వ్యవసాయం చేసినట్టుగానే మేము ఈ రాజకీయం కూడా చేస్తున్నాం. ప్రజలను ప్రేమిస్తున్నాం, అప్పుడు ప్రజలు మమ్మల్ని తిరిగి ప్రేమిస్తున్నారు. ప్రజల కష్టాల్లో మేము తోడుకుంటున్నాం. సో మాకు ఎలక్షన్లో వాళ్ళు తోడుగా ఉండాలని నిర్ణయించుకున్నారు. ఆ విధంగా మేము వచ్చింది తప్ప ఈ కుట్రలు, కుతంత్రాలు, ప్లాన్లు, లేకపోతే ఎవరికో ప్రలోభాలు, లేకపోతే ఎవరికో లిక్కరు, ఎవరికో పెట్రోల్ డబ్బులు, ఇవన్నీ Janasena పార్టీలో అవసరం లేదు. కానీ ఇప్పుడు కూడా నేను పిలిస్తే రేపు మనం మీటింగ్ అని చెప్తే ఇరవై వేల మంది రోడ్డు మీదకి వచ్చేస్తారు ఈ రోజు కూడా. అంటే ఇప్పుడు ఇంకా టీడీపీ కలిసింది కాబట్టి ఇంకా ఎక్కువ వస్తారు.
ఇంకెక్కువ వస్తారు.
జెండా భుజాన్ని వేసుకుని నేను నడుచుకుంటూ వెళ్ళిపోతే నా వెనకాల పదివేల మంది సైన్యం నడిచి వచ్చేస్తారు.
సూపర్ అసలు.
ఎక్కడికి వెళ్ళినా ఏ మీటింగ్ పెట్టినా ఓ నాలుగు కిలోమీటర్లు ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ ట్రాఫిక్ ఎక్కువ ఉందంటే నేను దిగేసి నడిచి వెళ్ళిపోతాను భుజాన్ని జెండా వేసేసుకుని, వాళ్ళు నా వెనకాల వచ్చేస్తారు. వాళ్ళు పదివేల మంది ఖచ్చితంగా మినిమం ఉంటారనమాట. అంటే వీళ్ళందరూ కూడా ఎవరికి డబ్బులు కానీ పెట్రోల్ కానీ మద్యం కానీ ఏముండదు, వీళ్ళందరూ స్వచ్ఛందంగా తరలివస్తున్నారు.
స్వచ్ఛందంగా తరలి వచ్చిన వాళ్ళు.
వాళ్ళకున్నది ఒకటే నమ్మకం మేడం, బలరామకృష్ణ అనేవాడు వ్యాపారం చేసి సంపాదించుకున్నాడు, భార్యకి ఒక వాటా ఇచ్చాడు, కట్టుకున్న భార్య కాబట్టి, కడుపును పుట్టిన బిడ్డలకి చెరొక వాటా ఇచ్చాడు, ఇంకో వాటాను తీసుకెళ్ళి దేవుడికి ఇచ్చాడు. కానీ బలరామకృష్ణకి ఏం ఉంచుకోలేదు. కన్న బిడ్డల్ని ఎలా చూశాడో మనల్ని కూడా రేపు అలాగే చూస్తాడు. కాబట్టి బలరామకృష్ణకి మనం కానీ గెలిపించుకుంటే మన ప్రాంతం అభివృద్ధి చేస్తాడు అనే నమ్మకం వచ్చిన తర్వాత ప్రజలు నా వెంట నడుస్తున్నారు మేడం.
పోన్లేండి, బలరామకృష్ణ గారిని బలంగా నమ్ముతున్నారు.
దీని ముందు బలంగా కాదు మేడం, ఊపిరి ఉన్నంత వరకు నమ్మే విధంగా ఫిక్స్ అయిపోయారు మేడం రాజానగరం నియోజకవర్గ ప్రజలు.
పోనీలేండి,
కేవలం మంచితనం కోసం అభివృద్ధి చేస్తారన్న నమ్మకం ఇప్పుడు చేస్తున్న సేవా కార్యక్రమం. ఒక గవర్నమెంట్ అంబులెన్స్ లేక మార్గ మధ్యలో చనిపోతున్న పేషెంట్లు చాలా మందిని చూశాను. దాన్ని చూసి Pawan Kalyan గారికి చెప్పాను, సార్ మా నియోజకవర్గంలో అంబులెన్స్ సర్వీస్ లేక మనుషులు చచ్చిపోతున్నారు సార్, ఏం చేయమంటారు అని అంటే, మరి నువ్వేం చేద్దాం అనుకుంటున్నాను అన్నారు. సార్ నేను నాలుగు అంబులెన్సులు పెడదాం అనుకుంటున్నాను. పెట్టాను.
గ్రేట్ అసలు.
ఉచిత అంబులెన్సులు పెడితే మేడం ఇప్పటి వరకు ఎనిమిది వేల మంది పేషెంట్లు తరలించారు.
బా
ఒక అంబులెన్స్లో అయితే ఒక బాబు కూడా పుట్టాడు మేడం, వాడి పేరు Pawan Kalyan మేడం. వాడి పేరే Pawan Kalyan Pawan Kalyan గారు అంబులెన్స్లో పుట్టాడు కదా సీతానగరం మండలం కొండేపూడి గ్రామంలో మేడం.
సూపర్. ఎక్కడ ఉంటాడు? ఓకే
వాడి పేరు Pawan Kalyan వాళ్ళే పెట్టుకున్నారు మేడం. సార్ దగ్గర తీసుకెళ్ళమన్నారు Pawan Kalyan గారి దగ్గరికి. మనం ఒక రోజు తీసుకెళ్దాం అనుకున్నా, ఆ రోజు చాలా టైట్గా ఉంది సెక్యూరిటీ అంతా, తీసుకెళ్ళలేదు.
ఓకే ఓకే.
త్వరలో తీసుకెళ్తాం. అలాగే శ్రీరంగపట్నాన్ని ఒకే యాక్సిడెంట్లో చనిపోయారు మేడం, ఎనిమిది మంది చనిపోయారు. వాళ్ళ ఆర్థికంగా తలో లక్ష రూపాయలు ఇచ్చి మనం సాయం చేసి కుటుంబానికి, డబ్బుల కోసం కాదు మేడం, కేవలం ఆ కుటుంబానికి నిరాధారం అయిపోయింది. ఎనిమిది మంది చనిపోయారు, పదకొండు మందికి దెబ్బలు తగిలేసింది మేడం. ఉచితంగా వైద్యం చేయించాను నేను మొత్తం. అంటే హెల్త్ పరంగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉన్నాం, అందుబాటులో ఉన్నాం మేడం.
హెల్త్ బాగా హెల్ప్ చేస్తారని విన్నానండి ఇందాక.
ఇప్పుడే కాదు మేడం, నేను రాజకీయాల్లో లేను. కోవిడ్ వచ్చిన టైంలో కూడా అంటే నేను కావాలని రాజకీయాల్లోకి వస్తానని ఆ రోజు తెలియదు. ఐదు వేల మందికి ప్రతిరోజు వంట చేసి అరవై మూడు రోజుల పాటు భోజనాలు అన్నీ కూడా పెట్టాం. ఎక్కడ హోటల్ ఆర్డర్ ఇవ్వడం కాదు మేడం ఆ రోజుల్లో. నా భార్య, నా మరదళ్ళు, నా చెల్లెళ్ళు, అక్కలు, నా కుటుంబ సభ్యులు వంట చేస్తే మా ఫ్యామిలీ మెంబర్స్, మా బ్రదర్స్ అందరూ తీసుకెళ్ళి మొత్తం అన్ని చోట్ల కూడా డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళు మేడం. ఊర్లో కాదు, కేవలం ఈ పాదచారులు, హౌస్ కీపింగ్ వాళ్ళు, శానిటేషన్ వాళ్ళు, పోలీసు యంత్రాంగం, హెల్త్ డిపార్ట్మెంటు, లారీ డ్రైవర్లు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ కూడా రోజుకి ఐదు వేల మంది చొప్పున అరవై మూడు రోజులు భోజనం పెట్టాను మేడం.
ఆహా బాబాయ్.
చుట్టుపక్కల గ్రామాల్లో కిరాణా అంతా కూడా అందరికీ కిరాణా కూరగాయలు అన్నీ సప్లై చేశారు మేడం. ఈ ఏదైతే ఆయుర్వేద మందు ఉందో ఆనంది గారిది లక్ష యాభై వేల మందికి నేను ఆయుర్వేద మందు డిస్ట్రిబ్యూట్ చేయగలిగాను మేడం. ఈవెన్ సెంట్రల్ జైల్లో ఉన్న ఖైదీలకు కూడా వాళ్ళకు కూడా అందరికీ కూడా ఆయుర్వేద మందు అందజేశాను మేడం. వాళ్ళు జైలర్ కూడా సన్మానం చేశారు దానికోసం. అంటే సమాజం ఇక్కడ ఏమైపోతుంది, అలాంటి బాధల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు అది ప్రకృతి వైపరీత్యాలు అవ్వచ్చు, లేదా పరిస్థితుల ప్రభావం అవ్వచ్చు. ఇక్కడ సమాజంలో ఉన్నప్పుడు మనుషులు సఫర్ అయిపోతున్నప్పుడు మన మానవత్వం చూపించాల్సిన సమయం ఆసన్నమైనప్పుడు ఇంక డబ్బుల కోసం దానికోసం చూడకూడదు. నీకు ఎదటివాడు కష్టంలో ఉన్నాడు, కష్టంలో ఉన్నాడు సాయం చేసే అవకాశం నీకు వచ్చింది అని అంటే నీకు భగవంతుడు ఇచ్చిన వరం, నువ్వు వినియోగించుకో. ఎదటివాడు సాయం చేసి నీ మానవత్వాన్ని చాటుకో అనే విధంగా దాన్ని నమ్మిన సిద్ధాంతం కాబట్టి ఖచ్చితంగా అది చేస్తూ ఉంటాను. అందుకు ప్రజలు నమ్ముతున్నారు మేడం. ఏ కష్టం వచ్చినా బలరామకృష్ణ మన తోడున్నాడు, మనోడు తోడున్నాడు రా, ఏ మన బలరామకృష్ణ మన రైతు కుటుంబం నుంచి వచ్చాడు, మన స్థానికుడు, మన పక్కవాడు, పిలిస్తే పలుకుతాడు, వాడికి మనకి పెద్ద దూరం ఏం లేదు, కూత వేటు దూరంలో ఉన్నాడు, యారాని పిలిచేవాడు, ఇంట్లో వాడు, ఇంట్లోకి వెళ్ళి కంచంలో తినేయచ్చు మనం అనే విధంగా భావించారు. కాబట్టి ప్రజలందరూ నాతో ఉన్నారు మేడం.
సూపర్ అసలు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.